బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సమాజంలో మానవత్వం మంటగలుస్తోంది. కానీ పెంచి పెద్ద చేసిన తల్లి అంతిమ సంస్కారాలు ఘనంగా నిర్వహించాల్సిన ఓ కన్న కొడుకే ఆస్తిపై మోజుతో తల్లి దహన సంస్కారాలను అడ్డుకున్నాడు. తల్లికి చెందిన వెండి గాజులు తనకు ఇవ్వకుంటే ఆమెతో పాటే తనను దహనం చేయాలని చితిపై పడుకొని హంగామా సృష్టించాడు. రాజస్థాన్ జైపూర్ సమీపంలోని విరాట్ నగర్ ప్రాంతానికి చెందిన ఎనభై ఏళ్ల ఓ మహిళ మృతి చెందింది. దీంతో అంత్యక్రియలు నిర్వహించేందుకు ఆమె మృతదేహాన్ని ఆమె కుటుంబ సభ్యులు, గ్రామస్తులు సమీపంలోని శ్మశాన వాటికకు తీసుకెళ్లారు. అక్కడ ఆమె శరీరంపై ఉన్న వెండి గాజులు, ఇతర ఆభరణాలను ఇన్నాళ్ళు ఆమె సంరక్షణ బాధ్యతలు చూసుకున్న పెద్ద కుమారుడు గిర్ధారిలాల్ కు కుటుంబ పెద్దలు అప్పగించారు. అయితే తల్లి ఆభరణాలలో తనకు వాటా ఇవ్వాలని చిన్న కుమారుడు ఓం ప్రకాష్ పట్టుబట్టాడు. ఈ క్రమంలో తీవ్ర గందరగోళం సృష్టించాడు. తనకు ఆభరణాల్లో వాటా ఇచ్చాకే తల్లి అంత్యక్రియలు నిర్వహించాలని, లేకుంటే తల్లితో పాటు తనను చితిలో కాల్చివేయనంటూ చితిపై పడుకొని బీభత్సం సృష్టించాడు.